గరుడ పురాణానికి అధిపతి శ్రీహరి విష్ణు. హిందూ మతంలో ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడ గరుడ పురాణాన్ని పఠించడం ద్వారా వ్యక్తి యొక్క ఆత్మ మోక్షాన్ని పొందుతుందని నమ్ముతారు. గరుడ పురాణం అనేక వ్యక్తులకు చెందిన కర్మను, వాటి ఫలితాలను గురించి చెప్తుంది. ఎవరైనా సరే ఎటువంటి సందర్భం ఎదురైనా మంచి పనులు చేయాలని ప్రేరేపిస్తుంది. ఇలాంటి గరుడ పురాణంలో కొన్ని మంత్రాలను ప్రస్తావించారు. వీటిని జపించడం వలన వ్యాధుల నుంచి ఉపశమనం, ఆర్థిక లాభాన్ని పొందవచ్చు. గరుడ పురాణం పఠిస్తే జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకి తొలగిపోతుందని నమ్మకం. ఆర్థిక పరమైన ఇబ్బందులను తొలగించే మంత్రం ఓం జుమ్ సాహా. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పేదరికం నుంచి తక్కువ సమయంలో బయటపడవచ్చు అని, త్వరలోనే ఆర్థిక ఇబ్బందులు తీరి ధనవంతుడు అవుతాడని నమ్ముతారు. అంతేకాదు, గరుడ పురాణంలో శ్రీ విష్ణు సహస్రనామ మహిమ మహిమా ప్రస్తావన కూడా ఉంది. ఆరు నెలల పాటు విష్ణు సహస్రనామ పఠనం చేస్తే జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకి తొలగిపోతుందని నమ్మకం. రెండవ మంత్రం సంజీవని మంత్రం. మంత్రం ఎక్సి ఓం ఓం స్వాహ, ఎక్సి ఓం ఓం స్వాహ. సంజీవని మంత్రం గరుడ పురాణంలో కూడా ప్రస్తావించబడింది. గరుడ పురాణం ప్రకారం ఈ మంత్రాన్ని జపించే వ్యక్తి ఇతరుల జీవితాల్లో కూడా ఆనందాన్ని తీసుకురాగలడు. అయితే ఈ మంత్రాలను జపించే ముందు పూర్తి నియమాలను తెలుసుకున్న తర్వాత నిరూపితమైన వ్యక్తి నుంచి నేర్చుకొని సంజీవని మంత్రాన్ని ఉపయోగించాలి. అంతేకాదు, మంత్ర మంత్రాలను ఎల్లప్పుడూ లోక కళ్యాణానికి ఉపయోగించాలి. సనాతన హిందూ ధర్మంలో పద్దెనిమిది పురాణాలు, నాలుగు వేదాలు ఉన్నాయి. పద్దెనిమిది పురాణాలలో గరుడ పురాణం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. గరుడ పురాణానికి ప్రత్యేక హోదా ఇవ్వడంతో దీనిని మహాపురాణం అంటారు. గరుడ పురాణానికి అధిపతి శ్రీహరి విష్ణు. హిందూ మతంలో ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడ గరుడ గరుడ పురాణాన్ని పఠించడం ద్వారా ఆ వ్యక్తి ఆత్మ మోక్షాన్ని పొందుతుంది. మోక్ష అనేక వ్యక్తులకు చెందిన కర్మను, వాటి ఫలితాలను కూడా విశదీకరిస్తుంది. ఎవరైనా సరే ఎటువంటి సందర్భం ఎదురైనా మంచి పనులు చేయాలని ప్రేరేపిస్తుంది. ఇలాంటి గరుడ పురాణంలో కొన్ని మంత్రాలను ప్రస్తావించారు. ఆ మంత్రాల్లో సంజీవిని మంత్రం చాలా గొప్ప మంత్రం. గరుడ పురాణంలో పంతొమ్మిది వేల శ్లోకాలు ఉన్నాయి. వీటిల్లో ఏడు వేల శ్లోకాలు జీవితానికి సంబంధించిన లోతైన విషయాలను వివరి వివరిస్తాయి. ఇది జ్ఞానం, మతం, విధానం, రహస్యం, ఆత్మ, స్వర్గం, నరకం వంటి వివరణను కలిగి ఉంది. గరుడ పురాణం చదవడం లేదా వినడం ద్వారా ఎవరైనా సరే జ్ఞానోదయం, పుణ్యం, భక్తి, జ్ఞానం, యాగం, తపస్సు, తీర్థయాత్ర మొదలైన వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటాడు. కనుక.